ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
వృశ్చిక రాశి ఫలితాలు. ఈ రాశి వారి గ్రహ స్థితిగతులను పరిశీలించగా ఫలితాలు ఈ విధంగా ఉంటున్నాయి. ఈ రాశి వారికి ఈ నెల పూర్తి అనుకూలంగా ఉంటుంది. బంధుమిత్రులు మీ అవసరాలకు తగిన సహాయ సహకారాలు అందిస్తారు. అన్ని రంగాల వారికి మంచి వాహన యోగంతో పాటు అధిక ఖర్చు కూడా ఉంటుంది. అన్ని రంగాల వారికి ధారాపుత్ర సుఖము, వాహన పశు సంపద కలుగుతుంది. నిరాశను అధిగమించి పట్టుదలతో పనిచేసిన ఎటువంటి పనైనా పూర్తి చేయగలుగుతారు. గతంలో పోగొట్టుకున్న ధనం తిరిగి సంపాదించగలుగుతారు. తండ్రితో విరోధం వచ్చే విధంగా ఉంటుంది. జాగ్రత్తగా ఉంటే మంచిది. రాజకీయ నాయకులకు మంచి ఉన్నత పదవులు లభిస్తాయి. అన్ని రంగాల వారికి నూతన అవకాశాలు కలిసి వస్తాయి. ప్రభుత్వ అధికారులతో అనుకూలతలు పెరుగుతాయి. శ్రీ గణపతిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది.